Hi hello everyone, welcome back to my channel. ఇవాళ నేను healthy sweet recipe ఒకటి చూపిస్తాను. అదే రాగిపిండి హల్వా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో క్విక్గా అయిపోయే రాగిపిండి హల్వాకి మనం ముందుగా రాగిపిండి, బెల్లము, డ్రై ఫ్రూట్స్ రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ముందుగా ప్యాన్ తీసేసుకొని దానిలో రాగిపిండి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాక దానిలోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం వన్ కప్పు రాగిపిండికి one and half cup water తీసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకొని దగ్గరకు అయ్యాక ఇది కొంచెం అడుగంటుతుంది, అందువల్ల కలుపుతూనే ఉండాలి. తర్వాత మనం బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి మనం వన్ కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. అది కూడా మెల్ట్ అయ్యేదాకా తిప్పుకొని బాగా కరిగింది అనుకున్నాక మనం ఒక నెయ్యి యాడ్ చేసుకోవాలి. స్వీట్ రెసిపీకి నెయ్యి కంపల్సరీ ఉండాలి కాబట్టి నేనైతే దీనిలో ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ దాకా నెయ్యిని యాడ్ చేశాను. ఇది పిల్లల కోసం చేశాను, అందుకే కొంచెం నెయ్యి ఎక్కువే యాడ్ చేశాను. ఆ తర్వాత మనం దీనిలోకి ముందుగా నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేస్తే క్విక్గా అయిపోయే రాగిపిండి హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం డిష్ అవుట్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం తాగే రాగి జావలే కాకుండా ఇలా స్వీట్గా కూడా తయారు చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకి కూడా ఎప్పుడు జావలే ఇస్తుంటే ఇష్టపడుతూ ఉండరు కదా. మా పిల్లలైతే అస్సలే తాగరు. అందుకే నేను ఇలా sweet recipe చేద్దాం అనుకున్నాను. పిల్లల బోన్స్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. దీనిలో మనం అన్ని హెల్తీవే వాడాము. రాగి పిండి, నెయ్యి అన్నీ హెల్తీవే. సో పిల్లలకి చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.